Welcome to CRB9 news.
రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ నూతన కార్యవర్గ సమావేశం కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు ఎండి అధికారి, వల్లూరి నానాజీ, మాగాపు గణపతి తదితరులు అన్నారు. ఈ సందర్భంగా పలువురు మీడియా అధిపతులు మాట్లాడుతూ డిజిటల్ మీడియా అధిపతులందరూ సంఘటితంగా ఉండాలని, భవిష్యత్తు అంతా డిఎంఏ సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చన్నారు. డిజిటల్ మీడియా ప్రతినిధులు అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన సిహెచ్ రాంబాబును ఈ సందర్భంగా అభినందించారు. నూతన కమిటీ సభ్యులు వైఎన్సి మీడియా అధినేత మాగాపు గణపతి గౌరవ అధ్యక్షులుగాను, కేబీఆర్ న్యూస్ అధినేత కె భాస్కరరావు గౌరవ సలహాదారుగాను, అధికార్ న్యూస్ అధినేత ఎండి అధికారి అధ్యక్షులుగాను, ఉపాధ్యక్షులుగా ఎన్ టైమ్స్ అధినేత వల్లూరి నానాజీ, అక్కి న్యూస్ అధినేత సిహెచ్ రమ్య, కార్యదర్శిగా CRB9 news అధినేత సిహెచ్ రాంబాబు, సహాయ కార్యదర్శిగా వేగ న్యూస్ అధినేత జిసాం ప్రసాద్, కోశాధికారిగా నవ్యాంధ్ర మాన్యూస్ అధినేత యు అప్పారావు, సహాయ కోశాధికారిగా నవతా టీవీ అధినేత జి అపురు, కార్యవర్గ సభ్యులుగా పలు మీడియా సంస్థల ప్రతినిధులు Gande Nani, V Stalin, B Nanaji, Adari Surendra, Saka Chinnabbayi, R Rajendra, Y జ్యోతిబాబులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పలు మీడియా సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము. దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది. ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని, కార్యదర్శిగా రాంబాబును నియమించడం జరిగింది. వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.
ఇది the digital media association Andhra Pradesh. ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టి తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు. దీనికి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలో కాకినాడ జిల్లాకు సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియాకు సంబంధించి యూనియన్ ఒకటి ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే సిఇఓస్ అలాగే యాజమాన్యాలు ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ అలాగే డిజిటల్ మీడియా యూనియన్స్ ఉన్నాయో వీళ్ళందరూ కలిపి ఇక్కడ వేదిక ఏర్పాటు చేసుకుని ఈ యొక్క సంఘ నిర్మాణం చేయడం జరిగింది. అయితే దీనికి మొట్టమొదటి నుండి కూడా రాంబాబు అన్న ఇలాగ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా, ఎందుకంటే అందరికీ అన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మనకు కూడా ప్లాట్ఫామ్ ఉండాలి కదా. అసలు మన స్ట్రెంగ్త్ ఎంత ఉంటుందంటే దగ్గర దగ్గర కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక 1500 మంది ఉండొచ్చు. కాకపోతే ప్రస్తుతానికి అవైలబిలిటీగా ఎవరున్నారు అని చెప్పేసి ఎక్కువగా ఛానల్ పూర్వకంగా ఎంతమంది వర్కింగ్ జర్నలిస్టులుగా పనిచేస్తున్నారు అనేది చూసుకుని ఆ సీఈఓలు ఆ ఛానల్స్ ఏవైతే ఎక్కువగా రన్ అవుతున్నాయో వాళ్ళందరినీ ఒక వేదికగా ఏర్పాటు చేసి సుమారు 30 మందిని కోఆర్డినేట్ చేసి రాంబాబు వాట్సాప్ గ్రూప్ పెట్టడం జరిగింది. దీని ద్వారాగా అందరికీ మెసేజ్ ఇవ్వడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేని మిత్రులు చాలామంది ఉన్నారు. వచ్చిన మిత్రులతో ఈ సంఘ నిర్మాణం కోసం ఇవాళ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ప్రెసిడెంట్గా నన్ను, అలాగే వైస్ ప్రెసిడెంట్గా తినని, గౌరవ అధ్యక్షులుగా అయితే కొద్దిగా పేర్లు కన్ఫ్యూజ్ అవుతాయి కదా, అలాగే గండే నాని కొండలరావు అనే తను సభ్యులుగా, అలాగే వి స్టాలిన్ పిఠాపురం, అలాగే బి నానాజీ ఏలేశ్వరం, అలాగే ఏ Surya Anjaneyulu Kirlampudi, Rajendra Prasad Samarlakota, Y Jyothibabu Kirlampudi, YVV Krishna Kirlampudi. ఇలా మన మిత్రులు ఎవరైతే ఇక్కడ అనుకూలంగా ఇక్కడికి వచ్చారో వాళ్ళని, అలాగే సుమారు ఇది ఒక వన్ ఇయర్ పాటు రన్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఆసక్తి గల వాళ్ళు, ఇంకా యాక్టివిటీలో మంచి స్పీడ్గా ఉండేవాళ్ళని కూడా కార్యవర్గంలో తీసుకోవడం, అలాగే కొన్ని పదవులు మార్చడం అలాంటివి కూడా జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి తాత్కాలిక కమిటీగా వేయడం జరిగింది.
Working committee.
అయితే దీనికి గౌరవ అధ్యక్షులుగా మన మిత్రులు వైఎన్సి న్యూస్ ఛానల్ సంబంధించి గణపతి గారిని పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది బాడీ మాత్రం అందరితో కలిపి, అంటే మేము పెద్ద మేము చిన్న అనేది లేకుండా ప్రతి ఒక్కరితో, సీఈఓలు అంటేనే ఆ కంపెనీకి యాజమాన్యం లెక్క, అలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఇంకా రావాల్సిన వాళ్ళు, వచ్చేవాళ్ళు, ఇంకా చాలామందికి ఈ వ్యవహారం ఈ విషయం తెలియదు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళేలా ప్రయాణం చేస్తూ మేము ముందుకు సాగుతాం. దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తాం. అలాగే మన ఛానల్స్ ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ దేనికి తీసిపోవనే విధంగా మనం అందరం ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన
ముఖ్య సలహాదారులు పేరు చెప్పలేదు. సలహాదారులు భాస్కర్ గారు.
అలాగే ఈ యొక్క సంఘంలో ముఖ్య సలహాదారుగా కేవీఆర్ భాస్కర్ అని చెప్పేసి జగ్గంపేట ఆయన కూడా రావడం, ఆయన్ని కూడా నియమించడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఇవాళ రాలేదు. ఏదేమైనప్పటికీ చాలా చక్కటి వాతావరణంలో చక్కగా అందరూ ఒకరికొకరు తన భావాలను పంచుకుంటూ ముందుకే వచ్చారు. ఇలాగే ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.